Hello friends, welcome to MS Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ రెండు పథకాలకు సంబంధించి మనకేంటంటే ప్రజలకు సంబంధించి తప్పనిసరిగా డబ్బులు రావాలంటే ఈ 4 డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ 4 డాక్యుమెంట్స్ ఏంది, అయితే ఆ రెండు పథకాలు ఏంటి, మనం ఎక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ telangana రాష్ట్రానికి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. మీరు ఒకవేళ పథకాలకు సంబంధించి 6 గ్యారంటీలకు సంబంధించి వాటిలో ఏదో ఒకటి మీరు అప్లై చేసుకున్నా కానీ సో డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఉంది. ఆ లింక్ పైన జస్ట్ మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా తెలుసుకోవచ్చు, మీ యొక్క అప్లికేషన్ అనేది ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదంటే ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా అని చెప్పేసి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క telangana ప్రభుత్వం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు రెండు పథకాలకు సంబంధించి శుభవార్త అయితే చెప్పారండి. అయితే ఆ రెండు పథకాలు చూసుకున్నట్లయితే మనకు జీరో కరెంటు బిల్లు అనగా మనకు 200 యూనిట్ల లోపు ఎవరైతే కరెంటు బిల్లు వాడతారో అలాంటి వాళ్ళకి సంబంధించి కరెంటు బిల్లు మీరు కట్టాల్సిన అవసరం లేదు. సో 200 యూనిట్ల కన్నా ఎక్కువ అంటే 300 యూనిట్లు, 400 యూనిట్లు మీరు ఒకవేళ వాడితే కనుక అలాంటి వాళ్ళు తప్పకుండా కరెంటు బిల్లు కట్టాలి అని చెప్పేసి ఒక పథకాన్ని తీసుకొని వచ్చారు. సో ఈ పథకం పేరే మనకు గృహజ్యోతి పథకం అండి. ఈ పథకానికి సంబంధించి చాలామంది అప్లై చేసుకున్నారండి. అప్లై చేసుకొని కొంతమంది ఏంటంటే కొన్ని కారణాల చేత అంటే కొన్ని కరెక్షన్స్ అంటే వారి డాక్యుమెంట్స్లో సరిగా డీటెయిల్స్ లేకపోవడము, కొంతమంది అప్లై చేసుకున్నా కానీ వారికి సంబంధించి టైం అయిపోవడము, ఇలాంటి కారణాల చేత కొంతమంది మిస్ అయ్యారు. అలాగే కొంతమంది డాక్యుమెంట్స్ తప్పు డాక్యుమెంట్స్ అనేది ఇచ్చి అప్లై చేసుకున్నారు. అలాంటి వాళ్ళకి సంబంధించి మళ్ళీ అవకాశం అయితే ఇచ్చారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు గ్యాస్కి సంబంధించి అంటే మనకు మహాలక్ష్మి పథకంలో మనకు గ్యాస్ సిలిండర్లు 500 రూపాయలకే పంపిణీ చేస్తారన్నారు. సో ఈ సబ్సిడీ ఎవరికైతే ఇంకా పడకుండా ఉంటుందో అలాంటి వాళ్ళకు కూడా అవకాశం అయితే ఇచ్చారండి. వీరందరూ మీరు తప్పనిసరిగా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి దానికి సంబంధించి ఏం ప్రాబ్లం ఉంది ఏంటని రెక్టిఫికేషన్ చేసుకొని సో ఆ డాక్యుమెంట్స్ అనేది రీసబ్మిట్ చేస్తే కనుక మళ్ళీ మీకు డబ్బులు అయితే వేస్తారండి. సో దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అవకాశం అయితే ఇచ్చారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.